గత ప్రభుత్వం పారిశుద్ధ్య కార్మికులకు ఇరవై ఒక్క వేలు జీతం చేసి ఇంజనీరింగ్ కార్మికుల్ని దగా చేసింది. తొమ్మిది మంది అధికారులతో కమిటీ అయితే వేశారు పోరాటం ఫలితంగా, కానీ ఆ నివేదిక తప్పులు తడకలతో ఉంది. ఆ ప్రభుత్వంతో దెబ్బలాడాం. తొమ్మిది మంది అధికారులు ఇచ్చినటువంటి నివేదిక తప్పులు తడకతో ఉంది, అది మా కార్మికులకు ఏ ఉపయోగం లేదు, ఏమాత్రం జీతాలు పెరగవు, కాబట్టి దాన్ని సరిదిద్దండి, ఆ తప్పులు సరిదిద్దమంటే ఆ ప్రభుత్వం ఎన్నికల ముందు కాలయాపన చేసింది, వెళ్ళిపోయింది. ఆ ప్రభుత్వం చేయలేదు. కాబట్టి ఆ ప్రభుత్వం మీద కోపంతో ఇంజనీరింగ్ కార్మికులు, మున్సిపల్ కార్మికులు, ఇతర కార్మికులతో పాటు telugudesam కూటమి నమ్మారు. telugudesam కూటమి అన్న వస్తే మా జీతాలు పెరుగుతాయి, మా బాధలు తీరుతాయి, పెరుగుతున్న ధరలతో కుటుంబాల్ని పోషించుకోలేక అవస్థలు పడుతున్నాం, జీతాలు పెరిగితేనన్నా కొంతలో కొంతైనా కష్టాల నుంచి బయటపడవచ్చు అని చెప్పేసి కార్మికులందరూ ఆశించారు. కానీ telugudesam కూటమి గత ఆరు నెలలుగా పదవి విప్పట్ల ముఖ్యమంత్రి గారు, మంత్రి నారాయణ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీలు ఇద్దరు మారారు, కన్నబాబు గారు మారట్లా, మన జీతాలు మాత్రం పెరగట్లా. అందుకే ఆరు నెలలు అయిపోయిందయ్యా, ఇప్పుడైనా మా గురించి ఆలోచించండి అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇప్పుడు మూడు సార్లు కన్నబాబు గారిని కలిసాం. మూడోసారి పేషీకి వెళ్ళి అయ్యా మా ఫైళ్ళ సంగతి ఏంటని అడిగాం. మనం అప్పుడు దాకా అనుకుంటుంది ఏంటంటే ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో వెళ్ళి, కాబట్టి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి తెప్పించండి, జీవాలు ఇవ్వండి అని అడుగుతున్నాం. అసలు కథ బయటపడింది. telugudesam కూటమి అధికారంలోకి వచ్చి రాగానే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ దగ్గర ఉన్న ఫైళ్ళన్నీ వెనక తెప్పించారట. వెనక తెప్పించారే, బూజు పట్టిపోయినాయి. ఆ బూజు దులిపే నాదుడు లేడు, కదిలిచ్చేవాడు లేడు, అవి ఇస్తారా లేదా అర్థం కావట్లేదు. ఇప్పుడు ఇంజనీరింగ్ కార్మికుల జీతాల ఫైల్ అదే కదిపెట్టింది, రిటైర్మెంట్ బెనిఫిట్కి సంబంధించింది, దాన సంస్కారాలకి ఎక్స్గ్రేషియోకి సంబంధించినటువంటి ఫైళ్ళన్నీ ఇప్పుడు బూజు పెట్టాయి. అయ్యా telugudesam కూటమి ప్రభుత్వ పెద్దలారా, మీ ప్రభుత్వ పాలనలో మా ఫైళ్ళన్నీ బూజు పడతా ఉన్నాయి, ఈ బూజు దులపండి, ఈ బూజు దులిపి మా ఫైళ్ళు కదిలిచ్చి మాకు జీవాలు ఇవ్వండి, జీతాలు పెంచండి అనే దానికోసం ఈ రోజు ఈ ధర్నా. అంటే ప్రభుత్వం వచ్చిన ఆరు నెలలకే మళ్ళీ రోడ్డు ఎక్కాల్సి వచ్చింది. కాబట్టి మనకు అర్థం కావాల్సింది ఒకటే, కార్మికులందరికీ పోరాడితేనే మన సమస్యలు పరిష్కారం అవుతాయి. పోరాటం చేయకుండా ఏ ఫైలు కదలదు, ఏ ముఖ్యమంత్రి పట్టించుకోడు, ఏ మంత్రి పట్టించుకోడు. కాబట్టి బూజు పట్టిన ఫైళ్ళని బూజు దులిపించాలంటే ప్రభుత్వ పెద్దల్ని కదిలించాలి. ఆ ప్రభుత్వ పెద్దల్ని కదిలించడం కోసం జరుగుతున్నటువంటి ఈ ధర్నాలో పాల్గొన్న మీ అందరికీ పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.